తప్పుడు సాంప్రదాయానికి మీరు నాంది పలుకుతా ఉన్నారు నేను చెప్తా ఉన్నా మీ ప్రభుత్వం ఎల్లకాలం కాలం ఉండదు ఇదే తప్పుడు సాంప్రదాయం ఒక సునామీ అవుతుంది రేపు పొద్దున మీ నాయకులందరికీ కూడా ఇదే గతి పడుతుంది ఇదే జైల్లో ఉంటారు ఇది కూడా ఉంటారో చెప్తా ఉన్నా ఒక తప్పుడు పద్ధతికి మీరు నాంది పరుస్తా ఉన్నారు మార్పు తెచ్చుకోకపోతే మాత్రం బుక్ బుక్స్ మీరు ఒక్కరే పెట్టుకుంటారని చెప్పి మీరు అనుకుంటున్నారేమో రెడ్ బుక్ పెట్టుకోవడం అన్నది చాలా సులభమైన పని వినేకరణ కృష్ణా చెప్పి కృష్ణ నువ్వు ఒక రెడ్ బుక్ మెయింటైన్ చేయాలంటే కృష్ణా కూడా మెయింటైన్ చేస్తాడు ఒక రెడ్ బుక్ రవికి చెప్పి రవి నువ్వు ఒక రెడ్ బుక్ మెయింటైన్ చేయ రవి అంటే రవి కూడా మెయింటైన్ చేస్తాడు అదే ఘనకార్యం కాదు గొప్ప పని కాదు ఆ తర్వాత రెడ్ బుక్ లో పెట్టిన పేర్లన్నీ తీసుకొని వాళ్ళని వినిపించడము వాళ్ళ ఇళ్లను ధ్వంసం చేయడము వాళ్ళ ఆస్తులను ధ్వంసం చేయడము వాళ్ళ మీద దొంగ కేసులు పెట్టడము ఇదే ఒక పరిపాలన కింద రాజ్యాధికారం చేయడం మొదలు పెడితే మాత్రం రాజ్యాధికారం ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పాలన ఎలా ఉందో అలా ఉంటుంది